జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు పెంచబోతున్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క అన్నట్టుగా ఉంది. ఎందుకంటే కరెక్ట్గా నోటిఫికేషన్ రావడానికి నెల రోజులు కూడా సమయం లేదు. నోటిఫికేషన్ వచ్చిందంటే ఇక ఎన్నికల హడావుడి, ఆ రచ్చ మామూలుగా ఉండదు. అందుకే ఇప్పుడు పూర్తిగా ఎలాగా ఈసారి పాదయాత్ర లాంటివి లేవు కాబట్టి, ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి గతంలో అంటే పాదయాత్ర చేశారు, దాదాపుగా మొత్తం ప్రజల్లోనే ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఇక నుంచి ఈ నెల రోజుల పాటు కూడా పూర్తిగా ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయ్యారంట. దాదాపుగా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే అనంతపురంలో దాదాపు 10 లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ కొత్త మేనిఫెస్టోని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే మిగిలిన అభ్యర్థుల జాబితా విషయంలో కూడా ఎక్కడికక్కడ చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. గెలుపు గుర్రాలకు మాత్రమే అవకాశం ఇస్తున్నారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా చాలా జాగ్రత్తగానే మేనేజ్ చేస్తున్నారు. ఇప్పటికే అభ్యర్థులకు సంబంధించి ఎంపికకు సంబంధించి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అంతర్గతంగా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆల్రెడీ బడ్జెట్ సమావేశాలు కూడా అయిపోయిన నేపథ్యంలో ఇక పూర్తిగా ప్రజల్లో ఉంటూ తన దూకుడు పెంచే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టబోతున్నారు. 18వ తేదీ నుంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. గతంలో రచ్చబండని, పల్లె నిద్రని రకరకాల కార్యక్రమాలు చేయబోతున్నారని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు అంత సమయం లేని నేపథ్యంలో కాకపోతే ప్రతి జిల్లాలో అందరితో మొత్తం మమేకం అయ్యేలాగా ఆయన ఒక సుడిగాలి పర్యటనలు చేసి మొత్తం మళ్ళీ అధికారంలోకి రావడానికి, తాను అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, మళ్ళీ ఏం చేయబోతున్నాము, ఇప్పటికే సక్సెస్ఫుల్గా 5 ఏళ్ల పాటు పరిపాలన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి నేపథ్యంలో అంతకు మించి విజయవంతంగా మరొక 5 ఏళ్ళు పాలించే అవకాశం తనకివ్వాలని ప్రజలను కోరబోతున్నారు. ఆ మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి, మళ్ళీ ప్రజలు ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తారనేది రేపు ఆయన విడుదల చేయబోయే మేనిఫెస్టో మీద ఆధారపడి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.